Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఓ మంచి టేస్టీ కాంబినేషన్ రెసిపీస్ని మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా welcome to the channel Tasty Bowl. ఇవాల్టి రెసిపీస్ ఏంటంటే mutton curry అండ్ ఈ కర్రీకి తోడుగా సింపుల్గా చేసుకునే సూపర్ టేస్టీ వెజ్ పులావ్ని నా స్టైల్లో తక్కువ టైంలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఏ హడావిడి లేకుండా క్విక్గా అయిపోతుంది. అండ్ ఈ రెండింటిని కూడా ఎక్కువ గిన్నెలు వాడకుండా, అంటే సింగిల్ పాట్ రెసిపీస్ అని చెప్పొచ్చు. సో ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా mutton curry కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద కుక్కర్ ఉంచి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలను వేసి వేయించుకోవాలి. తర్వాత మూడు యాలకులు, ఐదు లవంగాలు, ఇంచి దాల్చిన చెక్క, హాఫ్ అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు అండ్ ఓ పది దాకా జీడిపప్పుని కూడా వేసి వేయించండి. వీటితో పాటుగా షాహీ జీరాని హాఫ్ టీ స్పూన్ దాకా వేసి వేయించండి, నేను మర్చిపోయాను. అండ్ ఇవన్నీ వేగాక కొద్దిగా అల్లం ముక్కలు, సేమ్ క్వాంటిటీలో పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్స్ దాకా గసగసాలను వేసి గసగసాలు చిటపటలాడే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వడానికి ఐదారు నిమిషాల పైనే టైం పడుతుంది. నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మంటను ఆపేసి పూర్తిగా చల్లారాక ఓ మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. టీ స్పూన్ దాకా షాహీ జీరాని వేసి వేయించమని ఇదిగో నేను ఇప్పుడు వేస్తున్నాను. మీరైతే ముందే వేయండి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇదిగో ఇలా థిక్ పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో three to four tablespoons దాకా ఆయిల్ వేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ హాఫ్ కప్పు, నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అండ్ ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. చిన్న సైజ్ టొమాటోస్ అయితే రెండు టొమాటోలను వేయొచ్చు. కొద్దిగా పుదీనా ఆకులు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కలుపుకో. పావు టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ దాకా కారం, మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసిన తర్వాత కలిపి ఓ నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించండి.
ఆ తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకొని కుక్కర్ మూతకి రబ్బర్ అండ్ విజిల్ని తీసేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించాలి. ఇదిగో ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మరోసారి కలుపుకొని క్లీన్ చేసిన హాఫ్ కేజీ మటన్ని వేసి ఈ మసాలా పేస్ట్ మటన్ పీసెస్కి మంచిగా కోట్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీని తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను మటన్ పీసెస్ మునిగేంత వరకు వేశాను. తర్వాత కుక్కర్ మూతకి రబ్బర్ వేసి మూత పెట్టి విజిల్ని కూడా వేశాక మంటను లో ఫ్లేమ్లోకి తగ్గించి రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ పీసెస్ మరీ ముదురైతే కనుక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు చూసి మంటను ఆపేసి ఆవిరిపోయేంత వరకు పక్కన ఉంచండి. ఈ లోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. పక్కన బర్నర్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె నుంచి అందులో మూడు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి లేకపోతే కనుక ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అది వేడయ్యాక చూపించే ఈ హోల్ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అవేంటంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, కొద్దిగా రాతి పువ్వు, నాలుగు యాలకులు, హాఫ్ టీ స్పూన్ దాకా షాహీ జీరా, రెండు బిర్యానీ ఆకు అన్నీ వేసి ఫ్రై అయ్యాక వన్ కప్ దాకా ఆనియన్ స్లైసెస్ని కూడా వేయండి. ఆనియన్స్ని ఎర్రగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఉడికించాలి. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా పుదీనా తరుగు, నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత చూపించే ఈ వెజిటేబుల్స్ అన్నీ సేమ్ సైజులో కట్ చేసి వేసుకోవాలి. ఇంట్లో మీకు అవైలబుల్గా ఉండే వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. అవేంటంటే క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు, టొమాటో ముక్కలు, ఉంటే cauliflower, French beans, green peas, broccoli ఇలా మీకు అవైలబుల్గా ఉండే వెజిటేబుల్స్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి క్యారెట్ అండ్ పొటాటో ముక్కలు కాస్త సాఫ్ట్గా వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత ఇదిగో ఈ కప్పుతోనే రెండు కప్పుల బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు సేమ్ కప్పుతోనే త్రీ అండ్ హాఫ్ కప్స్ దాకా వాటర్ని తీసుకుంటున్నాను. అండ్ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి మూత పెట్టి వాటర్ని రోలింగ్ బాయిలింగ్ చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టిన రైస్ని వేసి ఓసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇదిగో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా తరుగును వేసి మూత పెట్టి ఏడెనిమిది నిమిషాలు ఆవిరిపోకుండా దమ్ చేసుకోవాలి. ఆ తర్వాత మంటను ఆపేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా అలా వదిలేయండి.
ఆ తర్వాత చూస్తే ఇదిగో ఇలా వెజ్ పులావ్ పలుకులు పలుకులుగా పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టి వెజ్ పులావ్ని పక్కన ఉంచండి. మరో పక్కన mutton curry కూడా ఆల్మోస్ట్ రెడీ అయింది. రెండు విజిల్స్ వచ్చాక మంటను ఆపేసి ఆవిరిపోవడానికని పక్కనుంచాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి టేస్ట్ చేయండి. అండ్ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా తరుగు ఉంటే కొత్తిమీర తరుగును కూడా వేయండి. ఇప్పుడు మంటను ఆపేసి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది. చల్లారాక ఇంకాస్త దగ్గర పడుతుంది. మటన్ పీసెస్ ఎలా ఉడికిందో చూపిస్తాను చూడండి. చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది కదా. అంతేనండి, mutton curry and veg pulao తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి మీకు ఈ రెసిపీస్ నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో మీ మాటల్ని నాతో షేర్ చేస్తారు కదా. అలాగే మీకు కుదిరితే మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీస్ని ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.